హాయ్ అండి, cauliflower పచ్చడి చేశాను. చాలా చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఇది ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. అప్పటికప్పుడే కాలీఫ్లవర్ని తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేడిగా కొంచెం వేడి నీళ్ళు మరిగించినాక అందులో సాల్ట్ వేసి ముక్కల్ని బాగా మగ్గించుకోవాలన్నమాట. సో మగ్గినాక వాటిని వడకట్టేయాలి. వడకట్టినాక ఒక టూ are three hours అనమాట. సో మనం ఎండబెట్టుకోవాలి. అసలు చెమ్మ కానీ వాటర్ అనేది ఒక్క చుక్క కూడా లేకుండా మనం ఎండబెట్టుకోవాలి. తర్వాత వాటిలో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకొని ముందుగానే మెంతులు ఒక స్పూన్, ఒక స్పూన్ ఆవాలు బాగా వేయించుకొని మిక్సీ పట్టుకున్నాక ఆ పౌడర్ని ఒక టూ స్పూన్స్ వేసుకున్నాక పోపు పట్టేయాలన్నమాట. సో ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ తీసుకొని పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో మిక్స్ చేసుకున్నాక వేగినాక వాటిని ఇందులో కలిపేయాలి. సో బాగా కలిపినాక ఒక హాఫ్ నిమ్మ చెక్క ఏమో పిండుకొని ఇందులో కలిపేయాలన్నమాట. సో చాలా చాలా రుచిగా ఉంటుంది. పెరగన్నంతో కానీ మామూలు రైస్తో కానీ తింటే అబ్బా సూపర్.